ఇప్పుడు తమ వస్త్రములను అపవిత్రపరుచుకొనని కొందరు, అంటే వస్త్రాలంటే తెల్లని వస్త్రాలు ఇట్లా అలాగే వేసుకున్న వాళ్ళ, కొత్త బట్టలు కట్టుకున్న వాళ్ళ, ఓ నాకు తెలుసు ఈరోజు పండగకి కొత్త బట్టలు వేసుకొని వచ్చిన వాళ్ళు ఎవరో, కొత్త బట్టలు వేసుకొని రాని వాళ్ళు ఎవరో నాకు తెలుసు అంటాడా దేవుడు? దాని గురించి ఆయన ఏమైనా పట్టించుకుంటాడా? పట్టించుకోడు. తమ వస్త్రములను అపవిత్రపరుచుకొనని కొందరు అని అంటే తమ హృదయములను, తమ శరీరమును, తమ ఆత్మను అపవిత్రపరుచుకొనని కొందరు జీవములో, జీవము సంఘములో, జీవములో నీ యొద్ద ఉన్నారు. కొందరు అని అన్నప్పుడు ఆయన మనసులో కొందరు ఫోటోలు ఉంటాయి కదా, కదా వస్తాయా? ఎవరంటే ఎవరో ఒకళ్ళు అన్నారులే అంటాం. కొందరికి ఇలాగా ఆలోచన ఉన్నది అంట. ఆ కొందరు అని అంటున్నప్పుడు నీ మైండ్లో కొన్ని ఫోటోలు తిరుగుతాయి కదా. ఇప్పుడు ప్రభువు ఈ మాట మాట్లాడేటప్పుడు తమ వస్త్రములను అంటే వస్త్రములు కాదు, ఇప్పుడు ఏమనుకోవాలి? తమ హృదయములను, తమ ఆత్మలను, తమ శరీరములను అపవిత్రపరుచుకొనని కొందరు జీవములో నీ యొద్ద ఉన్నారు అని అంటున్నప్పుడు ప్రభువు దృష్టిలో ఎవరు, ఆయన మనసులో ఏం ఫోటోలు వస్తాయి? ఇప్పుడు నీ ఫోటో వస్తుందా? ఇక్కడ నూతన సంవత్సరంలో ఆరాధన చేస్తున్నాం, సంఘంలో మీరు ఆరాధిస్తున్నారు. నన్ను మీరు ఆరాధిస్తుండగా ఆరాధిస్తున్న వారిలో తమ హృదయములను తమ ఆత్మలను అపవిత్రపరచని కొనని కొందరు చర్చిలో నీ యొద్ద కొందరు ఉన్నారు అని ప్రభు అంటుంటే ఆ కొందరిలో నీ ఫోటో కనపడిద్దా? కనపడాలి. ప్రభువు ఈ మాట చెప్తున్నారు. ఎందుకంటే అలా ఉండిన వారు తెల్లని వస్త్రములు ధరించుకొని, అంటే ఈ వస్త్రములు కాదు, మహిమ వస్త్రములు, పరిశుద్ధ వస్త్రములు, పరలోక వస్త్రములు, పరిశుద్ధత వస్త్రములు ధరించుకొని ఆ పరిశుద్ధునితో కలిసి ఏం చేస్తారంట? నాతో కూడా ధరి సంచరించెదరు. What a great promise కదా. పరలోక సంబంధమైన ఆశీర్వాదం అంటే ఇది. నిన్నట దినానికి కొనసాగింపు ఈ మాట, ఈ వాక్యం. నిన్న జస్ట్ కొంచెం ఆ వాక్యం మాత్రమే మాట్లాడుకున్నాం, దాని కొనసాగింపు ఏంటి, ఎవరు అంటే పరలోక సంబంధమైన ఆశీర్వాదం.
తమ హృదయములను తమ ఆత్మలను అపవిత్రపరచుకొనని వారు ఈ సంఘంలో ఉన్నారు. వారు నాతో పాటు నడుస్తారు, వారు నాతో పాటు సంచరిస్తారు, వారు నాతో పాటు తిరుగుతారు, వారు నాతో పాటు ఉంటారు. దేవుడు చెప్తా ఉన్నారు. అంటే ఇక్కడ దేవునికి మీడియేటర్ ఎవరు ఉండరు. మేము ఎవరు అంటే దేవుడి దాకా తీసుకెళ్ళటానికి, దేవుడి దాకా తీసుకెళ్ళిన తర్వాత మీరే దేవుడితో నడవాలి. మా పని ఏంటంటే కేవలం దేవుడి దాకా తీసుకెళ్ళటానికే. దేవుడి దాకా తీసుకెళ్ళిన తర్వాత ఏం చేస్తాం? ఇంకా మాకెందుకు సంబంధం, మీరిద్దరు కలిసి నడవండి. ఇద్దరికి పెళ్లి చేస్తారు. పెళ్లి చేసేటప్పుడు పెళ్లి చేసేంత వరకే, ఒక్కసారి ఆ తంతు అయిన తర్వాత మాకెందుకే అమ్మ సంబంధం, మీరు ఇద్దరు సంగతి చూసుకోండి అని చెప్పేసి అంటారు కదా. యేసుక్రీస్తుకి మనం వధువు వంటి వారు, ఆయన వరుడు వంటి వాడు, ఆయన ప్రియుడు, అత్యంత ప్రియుడు, పదివేల మందిలో సుందరుడు, అందరికంటే మనల్ని అర్థం చేసుకొనగలిగిన వాడు, అందరికంటే మనల్ని నమ్మినవాడు. ఈ లోకంలో ఎవరు నిన్ను నమ్మలేకపోవచ్చు, ఈ లోకంలో ఎవరు నిన్ను ప్రేమించలేకపోవచ్చు, ఈ లోకంలో ఎవరు నిన్ను కూడా గురించి సరైన విధంగా ఆలోచించలేకపోవచ్చు. ఆయన నీ హృదయాన్ని ఎరుగును. మనుషులు పైరూపం చూస్తారు, కానీ ఆయన అంతరంగాలను చూసే దేవుడు. కాబట్టి ఆయన మన హృదయాన్ని చూసి, మన మనస్సును చూసి మన ఇష్టపడి మనతో ఉండేటటువంటి వాడు. కాబట్టి ఇక్కడ మా పని ఏంటంటే మిమ్మల్ని దేవుని దాకా తీసుకుని వెళ్ళడము, దేవునితో మీకు సహవాసమును అనుగ్రహించటం. ఆ తర్వాత ఆయన మీరు కలిసి నడుచుకోవడమే, ఆయన మీరు కలిసి మాట్లాడుకోవడమే. ఆయనతో సంచరించాలంటే, ఆయనతో కలిసి నడవాలంటే, ఆయనతో కలిసి మన సంభాషించాలంటే, ఆయనతో కలిసి సంచారము చేయాలి అంటే కావలసింది ఏంటంటే మన హృదయములను మన ఆత్మలను అపవిత్రపరుచుకొనని వారిగా మనం ఉండాలి. మరొకసారి ఈ మాట నేను చదువుతాను. తమ హృదయములను ఆత్మలను అపవిత్రపరుచుకొనని కొందరు జీవము సంఘములో నీ యొద్ద ఉన్నారు. వారు నాతో నడిచెదరు, వారు నాతో సంచరించెదరు. ఈ మాట ఎవరితో మాట్లాడుతున్నాడో ప్రభు, ఎవరిని గురించి మాట్లాడుతున్నాడో మీ హృదయానికి తెలుసు. నిశ్చయముగా నేను కూడా విశ్వసిస్తున్నాను, సంఘములో తమ హృదయమును తమ ఆత్మలను అపవిత్రపరుచుకొనని కొందరు ప్రభువుకి ఇష్టలు, ప్రభువుతో సంచారము చేయవారు దేవుడు మన సంఘానికి ఇచ్చాడు. Praise the Lord, hallelujah. వారెవరో ఆయనకే తెలుసు.
వారితో దేవుడు నడుచును. ఇది పరలోక సంబంధమైన, ఆత్మ సంబంధమైన ఉన్నతమైన ఆశీర్వాదము. ఈ ఆశీర్వాదం మనకు కావాలా వద్దా? ఇట్టి ఆశీర్వాదము మిగిలిన వారందరికీ కూడా అనుగ్రహించునుగాక. మరలా ప్రభు ఈ మాట పలికేటప్పుడు అందులో మీ ఫోటోలు కూడా వచ్చునుగాక. ఏ? మీరు కూడా ఆయన దృష్టిలో కనబడుదురుగాక. మరొక మాట, ఆత్మ సంబంధమైన ఆశీర్వాదములో మరొక మాట, ప్రకటన మూడు అదే అధ్యాయము పదో వచనము. నీవు నా ఓర్పు విషయమైన వాక్యమును గైకుంటివి గనుక భూనివాసులను శోధించుటకు లోకము మీదకి రాబోవు శోధన కాలములో నేను నిన్ను కాపాడేదను. అంటే నీవు నా ఓర్పు విషయమైన వాక్యమును గైకొంటివి. అంటే నా వాక్యాన్ని గైకొనడానికి చాలా ఓర్పు కావాలి, విశ్వాసం కావాలి, నిరీక్షణ కావాలి. కొన్నిసార్లు దేవునికి లోబడతా ఉన్నప్పుడు, దేవుని వాక్యానికి మనం జీవిస్తూ ఉన్నప్పుడు నిందలు రావచ్చు, ఇతరులు అనుమానించవచ్చు, లేకపోతే కొన్ని నష్టపోవచ్చు, కొన్ని సమస్య అవ్వచ్చు, కొంత ఇరుకు మార్గము అది అయి ఉండవచ్చు. కానీ ఏమవుతుంది అంటే అదే వస్తుంది. ఓకే, హలో, ఓకే, ఇది ఒక్కటే ఆన్లో ఉందా? హలో, ప్రైస్తున్నా. Hello hello.
The Lord. Hallelujah. రెండవ అంశం ఏమిటి అని అంటే, నీవు నా ఓర్పు విషయమైన వాక్యమును గైకొంటివి గనుక భూనివాసుల శోధించుటకు లోకం మీదకి రాబోవు శోధన కాలములో నేను నిన్ను కాపాడెదను. దేవుని వాక్యానికి లోబడ్డము కొంచెం కష్టం. ఓపిక కావాలి, సమర్పణ కావాలి, దేవుడి మీద ప్రేమ కావాలి. ఇందుకు ఓర్పు ఎంతో అవసరం. నీవు నా వాక్యాన్ని ఓర్పుతో కను గైకొన్నావు, ఓర్పుతో లోబడ్డావు కాబట్టి సహనము కలిగి ఉన్నావు నా వాక్యం పట్ల. కాబట్టి నేను భూనివాసులను శోధించుటకు ఒక శోధనను, ఒక శ్రమను ఈ లోకం మీదకి సాతానుని నాశనము చేయుట కొరకై, దేవుని రాజ్యమును తీసుకుని రాక మునుపు అపవాది రాజ్యమును నాశనము చేయుట కొరకై ఈ లోకం మీదకి మహాశ్రమను నేను తీసుకుని రాబోతూ ఉన్నాను. ఆ దినాల్లో మాత్రం మిమ్మలను ఆ శ్రమల్లో పెట్టను నేను. పెట్టకుండా అందులో నుండి నేను మిమ్మలను తప్పించేదను అని అంటా ఉన్నాడు. దానిని మనం ఏమంటామంటే సంఘము ఎత్తబడుట అంటాం. ఈ లోకం మీదకి మహాశ్రమలు దేవుని రాజ్యానికి ముందు రాబోతాయి. ఆయన రా ఆయన ఈ లోకానికి వచ్చి ఈ సర్వలోకములను ఏలబోయేటటువంటి ఆ కార్యమునకి ముందు, సమస్తమును నూతన పరిచేదానికి ముందు ఈ లోకం మీద మహాశ్రమలు రాబోతాయి. దాన్ని యుగాంతం అని కూడా అంటారు. దానికి ముందు భయంకరమైన శ్రమలు రాక మునుపు ఆయన వాక్యానికి గైకొన్నటువంటి వారు. ఇక్కడ చాలా జాగ్రత్తగా మనం వినాల్సింది ఏంటంటే, క్రైస్తవులను నేను తప్పించేదను అని అంటలేదు ఆయన. విశ్వాసులను నేను తప్పించేదను అని అంటలేదు. ఎవరు ఎత్తబడతారు? ఓపికతో దేవుని వాక్యాన్ని గైకొన్న వారు ఎత్తబడతారు.
మిమ్మల్ని తప్పించను, ఆ శ్రమలో నుండి తప్పించదను. ఈ మాట ఆయన వాక్యానికి ప్రేమించి లోబడే వారిని ఆయనే కాపాడతాడు. దేవుడు తనను ప్రేమించి వారిని తాను విడిచిపెట్టువాడు కాదు. తనను నమ్ముకున్న వారిని వదిలివేసేవాడు కాదు. తను ఏర్పరచుకున్న వారిని తను విడిచిపెట్టేవాడు కాదు. అందునిమిత్తమే నన్ను ప్రేమించు వారికి, నా సంకల్పము చొప్పున పిలువబడిన వారికి సమస్తమును మేలు కలుగుటకే సమకూర్చి జరిగిస్తా. ఒకవేళ కీడులు జరుగుతున్నప్పటికీ వాళ్ళని మేలుగా మారుస్తా. ఈ లోకములో కొద్ది కాలం శ్రమ ఉన్నప్పటికీ దాన్ని శాశ్వతమైన మేలుగా కూడా మారుస్తా. ఇది దేని రెండు రకాలుగా చేస్తాడు. ఈ లోకములోనే కీడులను మేలుగా చేస్తాడు, లేదంటే ఈ లోకములో శ్రమను పరలోకములో అత్యంత మేలుగా ఆశీర్వాదముగా మారుస్తాడు. కాబట్టి ఖచ్చితంగా ఆయన ప్రేమించావా, మనకొచ్చే ప్రతి కీడును తప్పిస్తాడు, వాటిని మేలుగా మారుస్తాడు. ఒకవేళ కొంతకాలము దాన్ని సహించేవారుగా దేవుడు వదిలేశాడా, పరలోకములో అత్యంత ఆశీర్వాదాన్ని అనుగ్రహిస్తాడు. ఓర్పుతో నా వాక్యాన్ని ప్రేమించి సహించి లోబడి వెంబడించావు కాబట్టి నేను మహాశ్రమల్లో నిన్నుంచను, నా కాగుట్లోకి తీసేసుకుంటా, నా హస్తంలోనికి తీసేసుకుంటా అని ఆయన అంటున్నాడు. ఇది అత్యంత ఉన్నతమైన ఆత్మ సంబంధమైన ఆశీర్వాదం. ఎంత గొప్ప మాటలు మాట్లాడినా, ఎన్ని గొప్ప కార్యాలు ఈ లోకంలో చేసినా, ఎంత గొప్ప దేవుని బిడ్డలుగా మనం బయట చూపించుకున్నా, మంచివారుగా చూపించుకున్నా, ఆ రాకడ దినాల్లో దేవుడితో పాటు వెళ్లకుండా వదిలిపెట్టే వాళ్ళగా మనం ఉంటామంటే దానికంటే నష్టమేమీ కూడా లేదు. కాబట్టి ఒకడు తన లోకమంతయు సంపాదించుకొని తన ప్రాణం ప్రాణమును పోగొట్టుకుంటే వానికేమీ ప్రయోజనము. కాబట్టి నీ ఆత్మ నేను కాపాడతా, నిన్ను నేను కాపాడతా అని ఆయన వకాల్తా పుచ్చుకుంటున్నాడు. నా బాధ్యత ఇది. నువ్వు నన్ను ప్రేమిస్తున్నావు, నువ్వు నన్ను నా వాక్యాన్ని ఇష్టపడుతున్నావు, అది ఓర్పుతో సహనముతో నువ్వు దాన్ని గైకొంటున్నావు. కాబట్టి నిన్ను కాపాడుట, నిన్ను తప్పించుట, నిన్ను రక్షించుట అది నా వంతు అన్నట్లు ఆయన తన ఇదిగా తీసుకుంటున్నాడు. ఇట్టి ఆశీర్వాదము కింద మనమందరము వచ్చుదుముగాక. జీవము సంఘములో ఉన్న ప్రతి ఒక్కరూ ఈ పరిచర్యతో సహవాసంలోనికి లేదా ఆ యొక్క కనెక్షన్లోనికి వచ్చిన ప్రతి ఒక్కరిని దేవుడు ఎత్తబడు గుంపులో ఉంచునుగాక. తన వాగ్దానము తానే నెరవేర్చునుగాక. మరొక మాట ఏమిటి అనంటే, ప్రకటన ఇరవై ఒకటి ప్రకటన ఇరవై ఒకటి ఐదు నాలుగు ఒకసారి చదువుతారు ఎవరన్నా దగ్గర? ఆయన ఆయన
ఆయన వారి కన్నుల ప్రతి బాష్ప బిందువును తుడిచివేయును.
ఆయన వారి కన్నుల ప్రతి బాష్ప బిందువును తుడిచివేయును.
మరణము ఇక ఉండదు, దుఃఖమైనను ఏడ్పైనను వేదనైనను ఇక ఉండదు.
మరణం ఇక ఉండదు, దుఃఖమైనను ఏడ్పైనను వేదన అయినను ఇక ఉండదు.
మొదటి సంగతులు గతించిపోయినని
మొదటి సంగతులు గతించిపోయినని సింహాసనములో నుండి
సింహాసనంలో వచ్చిన ఒక గొప్ప స్వరము చెప్పుట వింటిని.
వచ్చిన గొప్ప స్వరము చెప్పుట వింటిని. ఏంటంట? ఆ పరలోక సంబంధమైన ఆత్మీయ ఆశీర్వాదాలు ఇవి. వారి కన్నుల ప్రతి బాష్ప బిందువును తుడిచివేస్తారు. కొంతమందిని ఏడుస్తున్నాం దగ్గరకు తీసుకొని కళ్ళు తుడిస్తే ఇంకెక్కువ ఏడుపు వచ్చింది. ఏడుస్తున్నారనుకో, దగ్గరకు తీసుకొని ఆ కళ్ళు తుడుస్తుంటే ఇంకొంచెం కళ్ళు కారుతాయి. సో ఆ అమ్మాయికి నేను అది చేస్తూ ఉంటే అప్పుడు దాకా వచ్చింది, ఆ తర్వాత ఇంకొంచెం అంటే లోపల ఉన్నదంతా కూడా ఒక్కసారి పొంగిపోతుంది అనమాట. ఇంకా లోపలంతా ఖాళీ అయిపోతుంది, ఇంకా మరలా రావు. ఆయన దగ్గరకు తీసుకొని అలాగ కన్నీళ్లు తుడిస్తే ఆనంద బాష్పాలతో పొంగిపోయి ఇదైతే మరలా ఏడ్చేటకు లోపల కన్నీరు ఉండకుండా తుడిచి వేస్తాడు. అయితే ఇక్కడ పని చేస్తాడు, కానీ పరలోకంలో ఆయన కన్నీళ్లు తుడవడానికి అసలు కన్నీళ్ళు కష్టం ఉంటుందా? కష్టం ఉండదంట. ఇంకేముండదు, దుఃఖం ఉండదు, ఏడుపు ఉండదు, వేదన ఉండదు. దుఃఖము, ఏడుపు, వేదన లేకుండా కన్నీళ్ళు ఎలాగుంటాయి?
ఆనంద బాష్పాలు, ఆనందం, సంతోషం, ప్రేమలో నుండి కన్నీళ్ళు పొంగుకొస్తాయి. కృతజ్ఞత. దేవుడు అది ఏం జరుగుతుందంటే, ఈ సందర్భం ఏంటంటే, దేవుని దగ్గరికి వెళ్ళినప్పుడు ఆయన పుస్తకాలు తీస్తాడు. ఏం పుస్తకాలు? మన పుస్తకాలు. మన పుస్తకాల్లో ఏముంటాయి? నీ బతుకుంటుంది. పలానా రోజు పలానా ప్లేస్లో పలానా గంటలో ఏం చేసావు అక్కడ రాసి ఉంటుంది. మనం మనుషులకు దాయవచ్చు కానీ దేవుని దగ్గర దాయలేం. మొత్తం అది ఆయన కవిల్లో ఉన్నాయి, చట్టా ఉంది. అది తిప్పిన ఓపెన్ చేసినప్పుడు ఆ మన యొక్క అది అక్కడ కనబడకుండా ఉండాలి అని అంటే ఏం చేయాలి? ఇప్పుడు ఆల్రెడీ చేశాంగా, మరి ఏం చేస్తాం? ఆయన ఇచ్చిన గొప్ప ప్రేమ ఏంటంటే, నువ్వు నీ పాపములు ఒప్పుకో, నా దగ్గర నా దగ్గరకు వచ్చి నువ్వు చెప్పుకో, క్షమించమని అడుగు, నేను తుడిచి వేస్తా. ఎక్కడ తుడిచేస్తా? నీ ఆత్మ మీద తుడిచేస్తా, నా పుస్తకంలో తుడిచేస్తా. ఆ విధంగా మన పాపములను మనం ఒప్పుకొని ఉన్నట్లయితే మన పుస్తకం తెరవబడినప్పుడు పలానా రోజు పలానా సమయంలో పలానా టేస్ట్ అని ఉంటుంది. ఏం చేశాడంటే మొత్తం ఖాళీ పేజీ ఉంటుంది. ఇదేంటి ఇక్కడ ఖాళీగా ఉంది అంటే నీకు వెంటనే బల్బు వెలిగిద్ది, ఆ రోజు నువ్వేం చేశావో. ఏం చేశావు? అపవిత్రంగా జీవించావు, మోసకరంగా జీవించావు, సిగ్గుకరంగా నీవు ఉన్నావు. కానీ అక్కడ లేదది. మరలా పేజీ తిప్పుతాడు. తిప్పినప్పుడు అక్కడేముంటుంది? నువ్వు చేసిన మేలు ఉంటుంది, ఇతరులకు చేసిన సహాయం ఉంటుంది. ఎంతో సంతోషిస్తావు. మళ్ళీ ఇంకో పేజీ తిప్పుతాడు. తిప్పితే మళ్ళీ ఖాళీ పేజీ ఉంటుంది. ఇదేంటి ఖాళీ పేజీ అని చూస్తే ఆ రోజు నువ్వేం చేసావు గుర్తు చేసుకుంటే మరలా వెనక్కి తిరిగిపోయిన రోజు అది. మరలా దేవునికి మాటని ధిక్కరించిన దినం అది. మరలా కక్కిన దానికే వెళ్ళిన రోజు. కానీ ఆ తర్వాత నువ్వు మరలా దేవుని దగ్గర క్షమాపణ వేడుకున్నావు, అందుకని దాన్ని కూడా తుడిచేశాడు. అలాగా కొన్ని ఖాళీ పేజీలు, కొన్ని మామూలు పేజీలు, నువ్వు చేసిన ప్రార్థన, ఇతరులకు మేలు, విశ్వాసపు కార్యాలు, ఇవి మాత్రమే ఉన్నాయి. చేసినవన్నీ తుడిచేస్తా ఉన్నాడు. అదంతా చూసి నీతిమంతుడా, పరిశుద్ధుడా రా అని కిరీటం పెట్టి హత్తుకుంటే ఏడుస్తుంటావు, నేను కాదుగా ఇది నిజంగా.
నేను నిజంగా ఇది కాదుగా, నా బ్రతుకు వేరేదిగా అని, అయ్యా నేను యోగ్యుడను కాదు, ఇంతగా నన్ను హెచ్చించటానికి, ఇంతగా నన్ను ప్రేమించటానికి, ఇంతగా ఘనపరచటానికి నేను ఒరిజినల్గా అది కాదంటే అని ఏడుస్తూ ఉంటే ఆయన హత్తుకొని, బిడ్డ పర్లేదులే నాన్న, నేను పొందుకున్నాను, అది నా మీదకి వేసుకున్నాను, నీ మీద నుంచి తీసేశాను, పర్లేదులే నా బిడ్డ అని ఆయన కన్నీళ్లు తుడిచి, కన్నీళ్లు తుడుస్తుంటే ఇంకా కన్నీళ్ళు వస్తుంటే అవి కూడా తుడిచి ఆయన హత్తుకొని ముద్దు పెట్టుకొని ఆయన మన నొసటి మీద తన నామాక్షరాన్ని రాస్తాడు. వారి నొసటి మీద ఆయన ఏముంటది? ఇరవై రెండు నాలుగు, ఆయన దాసులు ఆయన సేవించుచు ఆయన ముఖదర్శనము చేయుచుందురు, ఆయన నామము వాళ్ళ నొసళ్ళ మీద ఉండును. ఆయన ముద్దు పెట్టుకొని నీ యొక్క నొసటి మీద తన నామాన్ని రాస్తాడు. ఎంత గొప్ప దినం కదా అది. ఆ దినం మనకు కావాలా వద్దా? మరికొంతమంది పేజీ తీస్తారు, చేసిందంతా ఉంటుంది. మళ్ళీ ఇంకో రకం పేజీ తీస్తారు, చేసిన మేలు ఉంటుంది, కానీ నువ్వు మంచిగా చేసావు కానీ గర్వించావు, నువ్వు చేసావు కానీ అహము చూపించావు, నువ్వు చేసావు మేలు కానీ స్వార్థంతో చేసావు అని అక్కడ పెద్ద అక్షరాలతో హెడ్ లైట్ ఉంటుంది. చేసినవు కానీ అని చెప్పేసి రెడ్ లెటర్తో నువ్వు స్వార్థంతో చేసావు, నువ్వు ఇలా చేసావు అని అన్నీ తీసేస్తుంటే అరుస్తావు, చాలు ఇంక తిప్పొద్దు, ఇంకో పేజీ తిప్పొద్దు, ఇంకో పేజీ తిప్పొద్దు, లేదు తిప్పుతానంటే వద్దు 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 ఇంక తిప్పొద్దు, ఆ తర్వాత ఇంకేమున్నాయో తెలుసుగా నీకు, తిప్పొద్దు పేజీ అని అరుస్తుంటావు. వామ్మో వద్దులే అని అక్కడి నుంచి ఏం చేస్తావంటే పారిపోతావు. ఇంకా పూర్తిగా తెరవకండానే నువ్వేం చేస్తావు? పారిపోయి చీకటి గల ప్రదేశాన్ని ఎత్తుక్కుంటావు. ఎత్తుక్కొని అక్కడికి వెళ్ళేసరికి అది చీకటి కాదు, అగాధము, నీవే పడిపోతావు అందులో. అప్పుడు పెద్ద స్వరం వినపడుతుంది, ఇక్కడ నుండి ఎవరిని నేను తోసివేయడం లేదు, ఇక్కడ నుండి నరకానికి నేను ఎవరిని పంపించడం లేదు, వాళ్ళే వెళ్ళిపోతున్నారు, అలా వారు వెళ్ళుట నాకు ఇష్టము లేదు అని ఆయన దుఃఖముతో ఆయన స్వరం వినపడుతుంది. పరలోక సంబంధమైన ఆశీర్వాదం ఏంటంటే మన కన్నుల మీద బాష్పములను తుడిచి వారిగా మనం ఉండాలా, సిగ్గుతో పారిపోయేవారిగా మనం ఉండాలా.
ప్రతి ఒక్కరూ ఆయన హత్తుకొనదగిన స్థితిలో ఉందురుగాక. ఇక్కడ చేరిన ప్రతి ఒక్కరిలో ఒకవేళ మీ పాపములు క్షమింపబడని ఉన్నాయేమో, ఒకవేళ ఆయన దగ్గర నువ్వు ఎప్పుడు ఒప్పుకోలేదేమో, ఒప్పుకో, క్షమించమని అడుగు. నిజముగా ఇక్కడి నుంచి వచ్చే మాట కాదు, కానీ ఇక్కడి నుంచి వచ్చే మాట ఆయన అంగీకరిస్తాడు. అప్పుడు మన యొక్క క్రియలను, మన పాపములను తుడిచివేయును. మన హృదయంలోంచి తుడిచేస్తాడు, మన ఆత్మలో నుంచి తుడిచేస్తాడు, ఆ కల్మషము తీసేస్తాడు, తన పుస్తకములో నుండి కూడా తుడిచేస్తాడు. అప్పుడు దుఃఖముండదు, ఏడ్పుండదు, వేదన ఉండదు. ఏం చేస్తామంటే ఆయనకు సేవ చేస్తామంట, ఆయన్ని సేవిస్తాం, ఆయనతో పక్కనే ఉండి ఆయన్ని సేవిస్తూ, ఆయన ఆరాధిస్తూ, ఆయన కింద మనము ఆయనకున్న మహిమను పొంది మరి ఇంకేం చేస్తామో వెళ్ళిన తర్వాత చూడాలి. ఇంకా డీటెయిల్స్ ఎంత ఉన్నాయో అవి చెప్పడానికి మన మనస్సుకు అందన గొప్ప కార్యాలు చేస్తాం. మన మనస్సుకు, మన హృదయానికి తట్టుకోలేనంత అద్భుతమైన విషయాలు అక్కడ మనం జరిగిస్తాం. మన హృదయము మరి ఎక్కువ చెప్పొద్దురా బాబు, ఆనందంతో గుండె పగిలిద్ది అంటారు. ఆ సంతోషంతో మన గుండె పగిలిపోయేంత ఆనందమైన క్రియలు అక్కడ ఉంటాయి. అందుకని కొన్ని చెప్పడు ఆయన. కాబట్టి పరలోక సంబంధమైన ఆత్మీయ విషయములో ప్రతి ఆశీర్వాదమును మీకు అనుగ్రహించెను. ఎంత గొప్పది కదా. కాబట్టి ఆ దినము కొరకు మనము సిద్ధముగా నుండి సిద్ధపడి ఆయన కొరకు ఎదురు చూచువారుగా ఉండడమే నిజమైన ఆశీర్వాదం. ప్రార్థన చేసుకుందాం. ఒకవేళ మనం ఆ విధంగా ఉన్నామా? ప్రతి ఒక్కరూ ఆ పరలోక సంబంధమైన ఆశీర్వాదములను కలిగి ఉండాలని ఆయన ఆశపడుతున్నాడు, పిలుస్తున్నాడు. అందులో మనము ఉందుము కాక. ఎవరైనా ఒకరు ప్రార్థన చేయండి. అది thank you Father, glory.
దేవా, నమ్మకం కలిగిన
Thank you Father.
ప్రేమ నమ్మకము కలిగిన మా యొక్క ప్రియ పరలోకపు తండ్రి, నీ గొప్ప నామమునకు వందనాలు నాయన యేసయ్య. నిజంగా తండ్రి ఆ దినము కొరకై నాయన తండ్రి మీరు ఆల్రెడీ ఎంత మా కొరకై సిద్ధపరిచి ఉన్నారు ప్రభా. అయ్యా నా తండ్రిని సంధించే కాలము త్వరలో వచ్చుచున్నది. ఆ పరలోక సంబంధమైన దీవెనలు అయ్యా తలంచుకున్నప్పుడల్లా నాయన హృదయము నాయన తండ్రి ఎంత సంతోషముతో నిండి ఉన్నది. ఈ యొక్క అల్పకాల నాయన తండ్రి జీవితము కొరకే కాకుండా దేవా నాయన నీవు మా కొరకే సిద్ధపరిచినవి. ఆ సమయంలో నిజంగా బాధ, వేదన, దుఃఖము ఏదీ లేక కేవలము నాయన తండ్రి ప్రభా అయా నాయన మీతో సహవాసము, మిమ్మల్ని స్తుతించడం ఆహా ఎంత గొప్ప ధన్యత ప్రభా మాకిచ్చినావు, నీకు వందనాలు. అయితే నాయన తండ్రి అంతవరకు ఈ లోకంలో ఉన్నంత వరకు నాయన మా రక్షణను నా రక్షణను నేను కాపాడుకున్నటకు సహాయము చేయమని వేడుకొనిచున్నాను మా తండ్రి. దేవా నిజమే నాయన, మేము చేసే కార్యములు కావచ్చు ఏదైనా అయ్యా నాయన నీవు నీ రక్తము చేత కడిగి శుద్ధీకరించి అయ్యా ఏమీ లేనట్టుగానే నాయన తండ్రి నువ్వు చేస్తావు. అయితే నాయన తండ్రి దేవా లోబడుతూ అయా సరి చేసుకుంటూ సరిదిద్దుకుంటూ అయ్యా తండ్రి ప్రభా ఈ యొక్క నాయన మానవ తండ్రి ప్రభా నాయన తండ్రి ప్రభా నాయన బలహీనతల్లో పడిపోకుండా ఇదిగో నా రాజు త్వరగా వచ్చుచున్నాడు. మరి నూతనమైన సంవత్సరం మీరు మాకు ఇచ్చి ఉన్నారు ప్రభా. ఈ నూతనమైన సంవత్సరంలో మా ఆత్మీయ మెట్టులో మేము ఎదుగుతూ నాయన తండ్రి ప్రభా ఆనాడు నిన్ను చేరు పర్యంతరము వరకు నాయన తండ్రి అయా నీతో ఆనందిస్తూ నీతో సంతోషిస్తూ ఈ భూలోకములోనే నాయన నిన్ను ఆస్వాదించగలుగుటకు సహాయము చేయమని దేవా వినుచున్న బిడ్డలను ఆశీర్వదించండి. దేవా మా ఒక్కొక్క హృదయముతోనూ మాట్లాడినావని నమ్ముచున్నాము తండ్రి. ఇదిగోండి నాయన మమ్ములను మా బిడ్డలను మీకే అప్పచెప్పుకుంటూ అయ్యా నీవు మమ్మల్ని చూచినప్పుడు నాయన తండ్రి మీ ముఖములో ప్రసన్నత ఉండులాగున సహాయము చేయమని అయ్యా మా మా యొక్క ప్రార్థన మీరు ఆలకించమని యేసయ్య నామమున అడుగుచున్నాను మా తండ్రి, ఆమేన్.
మనమందరం లేచి నిలబడి దేవుని స్తుతించుదాం. కనబడుచున్నది ఆ పరమ కనాను, ఇంక నేను ఎప్పుడు వెళ్తానా, నిజంగా ఆ దినం ఎప్పుడు వస్తుందా అన్నటువంటి చరణం.